పల్లి మండలం యాంపాటి విజయ్ కుమార్ ఎంపీటీసీని మాట్లాడుతున్నాను నేను సంబరాల రాంబాబు డాన్సులు ఆడతావు దొల్లాడతావో పొర్లాడతావు లాస్ట్ సంవత్సరాత్రి ఇదే నీకు ఇదే నీకు లాస్ట్ నా ఎంతో కష్టపడ్డా మొత్తాన్ని ఎంతో బాధ పెడుతున్నావు మమ్మల్ని లక్షలు ఖర్చు పెడితే నేను ఎవరు పెట్టమన్నా అన్నారు నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టాడు నా భర్త పెడితే నేను ఎవరు పెట్టమన్నారు అన్నారు జగన్మోహన్ రెడ్డి పెట్టారా మాకు పెట్టారా అని మాట్లాడావు నువ్వు పోతావు నువ్వు జీవులు కొని తిప్పి నీ పిల్లాన్ని నీ పిల్లలను తిప్పి ఎలక్షన్లు తిప్పితే అసలు ఏమైనా కనికం లేదు నీకు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి అని నాకు ఎంతో అభిమానం పార్టీకి కష్టపడి చేసేవాళ్ళం మేము మమ్మల్ని వెట్టపడితే అటు మాట్లాడావు పుట్టి వాళ్ళందరూ దగ్గర తీసావు కష్టపడ్డ వాళ్ళందరూ మొత్తాన్ని బయటికి నెట్టేశావు నువ్వు మేము లక్షల లక్షలు పెడితే ఎవరు పెట్టమన్నావు అని అంటున్నావు నువ్వు ప్రతి ఊర్లో ప్రతి ఎంపీటీసీలు సర్పంచ్లు లు కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు ఇష్టం వచ్చినట్టు చేసావు ఆ ఎంత కష్టపడి లక్షలు లక్షలు పెడితే ఎవరు పెట్టమన్నారు నిన్ను మాట్లాడుతున్నావు ఎలా